Hi friends, welcome to my channel. Manisha pregnant కాదన్న రిపోర్ట్స్ చూశాక అరవింద మనీషాని లాగిపెట్టి ఒక్కటి కొట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోమని వార్నింగ్ ఇచ్చిన తర్వాత తనకి ల్యాబ్ నుండి ఒక ఫోన్ వస్తుంది. మేడం, రిపోర్ట్స్ మారిపోయాయి అని, ఇనిషియల్ మారడం వల్ల వేరే వాళ్ళ రిపోర్ట్స్ మీకు సెండ్ అయ్యాయి మేడం అని చెప్పగానే షాక్ అవుతుంది అరవింద. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉండగా, ఒరిజినల్ రిపోర్ట్స్ మళ్ళీ మీ మొబైల్కి సెండ్ చేశాం మేడం అంటూ సారీ చెప్పి ఆ అమ్మాయి ఫోన్ కట్ చేస్తుంది. ఆ రిపోర్ట్స్ని చూసి షాక్ అవుతుంది అరవింద. ఏమైంది అత్తయ్య గారు అని లక్ష్మి అంటూ ఉండగా, ఇంతకు ముందు తప్పుడు రిపోర్ట్స్ పంపించారంట, ఇప్పుడు ఒరిజినల్ రిపోర్ట్స్ పంపించారు అని చెప్పారు, ఇందులో పాజిటివ్ వచ్చింది అని అరవింద అనగానే లక్ష్మి, మిత్ర, వివేక్, జాను, జయదేవ్ నందన్ అందరూ షాక్ అవుతారు. ఏంటి అని అంటూ ఉండగా, అవును ఇందులో పాజిటివ్ వచ్చింది, మనీషా ప్రెగ్నెంట్ అని అరవింద అనగానే ఈ రిపోర్ట్స్ అసలు అని నమ్మకం ఏంటి పెద్దమ్మా అని అంటూ ఉండగా, నేనే ప్రూఫ్ని అని అంటూ ఉంటుంది మనీషా. అందుకే అప్పటి నుండి చెప్తున్నాను ఇందులో ఏదో తేడా జరిగింది అని, తప్పుడు రిపోర్ట్స్ వచ్చాయి అని. కావాలంటే డాక్టర్ కూడా ఇక్కడే ఉన్నారు కదా, మళ్ళీ ఒకసారి చెక్ చేశాక కన్ఫర్మ్ చేసుకోండి అని మనీషా అనగానే ఇక అరవింద మనీషాని టెస్ట్ చేయమంటుంది. ఇక పల్స్ చెక్ చేసిన తర్వాత ఎన్ని వీక్స్ అమ్మా అని డాక్టర్ అడుగుతూ ఉండగా సిక్స్ వీక్స్ అని చెప్తుంది మనీషా. అరవింద గారు, బాడీ వీక్గా ఉంది, బేబీ హార్ట్ బీట్ వినిపించట్లేదు, సిక్స్ వీక్సే కదా, ఎయిట్ వీక్స్ అయితే ఏమైనా ఇంప్రూవ్ ఉంటుందేమో అని అంటూ, నువ్వు ఈ మధ్యలో టెస్ట్ చేయించుకున్నావా అమ్మా అని మనీషాని అడగగానే, ఆ చేయించుకున్నా డాక్టర్, రిపోర్ట్స్ తీసుకొస్తాను అని అంటూ మనీషా వెళ్ళబోతూ ఉండగా దేవయాని ఆ పైకి లేచి నేను తీసుకొస్తాను ఉండు అంటూ వెళ్ళి రిపోర్ట్స్ తీసుకొస్తుంది. ఆ రిపోర్ట్స్ అంతా చెక్ చేసి, మేడం ఈ రిపోర్ట్స్ ప్రకారం ఈ అమ్మాయి ప్రెగ్నెంటే అని చెప్పేస్తుంది డాక్టర్. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి మేడం అని అంటూ ఆ మొబైల్కి వచ్చిన రిపోర్ట్ని చూపించగా, it's confirm madam, Manisha ప్రెగ్నెంటే అని కన్ఫర్మ్ చేసేస్తుంది డాక్టర్. ఇక డాక్టర్ వెళ్ళిపోగానే మనీషా మిత్ర ముందుకు వెళ్ళి, ఇప్పుడు చెప్పు మిత్ర, నువ్వు తప్పు చెయ్యలేదంటావా, నేను అబద్ధం ఆడానంటావా అని అంటుండగా మిత్ర తల దించుకొని ఉంటాడు. ఇక ఆ తర్వాత జాను వివేక్ల దగ్గరికి వెళ్ళి, చెప్పండి నేను అబద్ధం ఆడానా, నేను ప్రెగ్నెంట్ని కాదా అని అంటుండగా వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. అంకుల్ మీరైనా చెప్పండి, నేను మిత్రాని మోసం చేశానా అని నిలదీస్తుండగా జయదేవ్ నందన్ కూడా సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు లక్ష్మి ముందుకు వెళ్ళి, నాతో గొడవ పడాలి అంటే నీకు చాలా ఇష్టం కదా లక్ష్మి, చెప్పు, నా రిపోర్ట్స్ తప్పన్నావు కదా, ఇప్పుడేమైంది, నేను ప్రెగ్నెంట్నే అని అంటూ ఉండగా, లేదు నేను నమ్మను, మిత్ర గారు తప్పు చెయ్యరు, నువ్వు నాటకం ఆడుతున్నావు, నిన్ను ఎప్పటికీ నేను నమ్మలేను అని అంటూ ఉంటుంది లక్ష్మి మనీషాని. ఇక దాంతో స్టాప్ it అని గట్టిగా అరుస్తుంది అరవింద. ఇక ఆపండి అని అంటూ, సారీ మనీషా, కడుపుతో ఉన్నావని తెలుసు కూడా నమ్మకుండా నీపై చేయి చేసుకున్నాను, ఇంటి కోడల్ని అవమానించాను, నువ్వు మిత్ర ఆ బిడ్డని మోస్తున్నావు, సారీ అని అరవింద అంటుండగా, అయ్యో ఆంటీ సారీ అవసరం లేదు, మీరు చెక్ చేయించారు, నెగటివ్ రాగానే కొట్టారు, ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నారు, అది తప్పేం కాదు, అయినా నన్ను అడిగితే నేను టెస్ట్ చేయించుకోనన్నానా, నన్ను అడిగి టెస్ట్ చేయించాల్సింది కదా, నేను మీ కోడల్లాంటి మీరు బిల్డింగ్ ఎక్కి దూకమన్నా దూకుతాను, అయినా నేను మోస్తున్నది మిత్ర రక్తాన్ని కాదు, మీ నమ్మకాన్ని, నా ప్రేమకు ప్రతిరూపాన్ని అని మనీషా సినిమా డైలాగ్స్ మాట్లాడుతుండగా సారీ అని మళ్ళీ ఒకసారి చెప్పి, ఇంకొకసారి ఎవరు మనీషా ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడకూడదు, తనకు ఏ చిన్న లోటు కూడా రాకూడదు, తనకి స్ట్రెస్ వల్ల మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు కదా, ఆ పని జరగకూడదు, అందరూ జాగ్రత్తగా ఉండండి, ఇది మనీషా పట్ల కేరింగ్ కాదు, అందరికీ వార్నింగ్ అని అనగానే జాను, వివేక్, జయదేవ్ నందన్, లక్ష్మి, మిత్ర అందరూ అక్కడి నుండి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మనీషా కన్నింగా నవ్వుకుంటుంటుంది. పైకి వచ్చి సరయుకి ఫోన్ చేస్తుంది. అసలు జరిగింది ఏంటంటే ఆ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ దగ్గరికి వెళ్ళి సరయు మీరు ఇనిషియల్ తప్పు రాశారు, కాంటాక్ట్ నెంబర్ కరెక్ట్గానే ఇచ్చారు, ఈ ఒరిజినల్ రిపోర్ట్స్ని సెండ్ చేయండి అంటూ అక్కడ గడబిడ చేసి మళ్ళీ రిపోర్ట్స్ని సెండ్ చేసేలా చేస్తుంది సరయు. సరయుకు మనీషా ఫోన్ చేసి, నీలాంటి ఫ్రెండ్ ఉండడం నాకు చాలా అదృష్టం, నన్ను పెద్ద కష్టం నుండి నువ్వు బయటపడేశావు అని అంటూ ఉంటుంది మనీషా సరయుని. అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు కానీ గివ్ అండ్ టేక్ పాలసీ ఆచరిద్దామా అని సరయు అంటూ ఉండగా, ఏం కావాలి, డబ్బులా, ఎంత కావాలి, సెండ్ చేయనా అని మనీషా అంటూ ఉండగా, మన ఫ్రెండ్షిప్ డబ్బులకు అనుకుంటున్నావా అని సరయు అంటుంటుంది. ఇంకేం కావాలి, శారీస్, నగలు ఏం కావాలి అని అంటుండగా, ఇన్ఫర్మేషన్, మిత్ర ఏం చేస్తున్నాడన్న ఇన్ఫర్మేషన్, ఒక ఫోర్ డేస్ మిత్ర పక్క నుండి మిత్ర ఏం చేస్తున్నాడన్న మాట పిన్ టు పిన్ నాకు చెప్పాలి అని సరయు అడుగుతూ ఉండగా, ఇక ఎందుకు అని మనీషా అంటుంటుంది. నువ్వు అడిగినప్పుడు ఎందుకు అని అడిగే నేను సహాయం చేశానా, నేను అడగలేదు కదా, మరి నువ్వెందుకు అడుగుతున్నావు అని సరయు అనగానే, అలాగే అడగను కానీ నాకేం ప్రాబ్లం రాదు కదా అని అంటూ ఉంటుంది మనీషా. రాదు, నీకు ఏ ప్రాబ్లం కూడా రాదు అని సరయు హామీ ఇవ్వగానే అలాగే అంటుంది మనీషా. ఇక ఫోన్ కట్ చేశాక, నీ చేతిలో ఉన్న ప్రాజెక్ట్ నాకు రావాలి, అప్పుడు నందన్ ఫ్యాక్టరీలన్నీ నా కాలి దగ్గరికి వచ్చి చేరతాయి అని కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. సరే, ఇక కిచెన్లోకి వెళ్ళి స్నాక్స్ ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తూ స్కూల్ విడిచిపెట్టే టైం అవ్వడంతో పిల్లలు చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి లక్ష్మికి. స్కూల్ వదిలిపెట్టినప్పుడు డాడీ నువ్వు వచ్చి నన్ను పికప్ చేసుకోవాలి అన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఈయనెక్కరున్నారు అని అనుకుంటూ మిత్రాని వెతుక్కుంటూ వెళ్తుంది లక్ష్మి. అక్కడ ఒక పెన్ని పట్టుకొని ఆ పెన్ని తనకి గుచ్చుకొని రక్తం వచ్చేలా ఆలోచిస్తూ ఉంటాడు మిత్ర. అప్పటికే లక్ష్మి మనీషా మాటలు అరవింద మాటలు తలుచుకొని భయపడుతూ బాధపడుతూ ఉంటుంది. మిత్ర కూడా మనీషా అరవింద మాటలు, లక్ష్మి ఏడుపు, అరవింద మనీషా ఇంటి కోడలు అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉండగా, ఏమండి ఏంటి పని, ఏంటి పిచ్చి పని అని అంటూ ఉండగా, ఏం చేయమంటావు లక్ష్మి, నేను చేసే తప్పులకి శిక్ష అనుభవించక తప్పదు అని అంటూ ఉంటాడు మిత్ర. లేదండి, మీరే తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అని లక్ష్మి బాధపడుతున్న మిత్ర ముఖాన్ని చేతితో పైకెత్తి తనని చూడమన్నట్టు అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మిత్ర, నేను చేసిన తప్పులకి శిక్ష నీకు పడుతుంది, నువ్వు బాధపడుతున్నావు, నువ్వు కష్టపడుతున్నావు అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక లక్ష్మి, లేదండి, మీరు అగ్ని సాక్షిగా నాతిచరామి అని నాతో ప్రమాణం చేసి కష్టంలో సుఖంలో దుఃఖంలో అన్నిట్లో నాకు తోడుగా ఉంటానన్నారు. నేను మీకు తోడుగా ఉంటానని ప్రమాణం చేశారు. ఈరోజు మీరేమన్నారో తెలుసా? నేనే నీ ప్రాణమని, నీతో కలిసి లేకపోతే నేనుండలేనని, నేనంటే ఇష్టమని, ప్రాణమని మీరు చెప్పారు. అప్పుడు నాకెంత సంతోషంగా అనిపించిందో తెలుసా? మీ కష్టాలని పోగొట్టే బాధ్యత నాది. కాస్త టైం ప్లీజ్ అండి, మీరు ఓపిక పట్టండి. ఇవన్నీ పాసింగ్ క్లౌడ్స్ లాంటివి, ఈ కష్టాలన్నీ వెళ్ళిపోతాయి అని లక్ష్మి మిత్రకి ధైర్యం చెప్తుండగా ఇక మిత్ర లక్ష్మిని ప్రేమగా హద్దుకుంటాడు. ఇక మనీషా కుట్రని లక్ష్మి ఏ విధంగా బయటపెడుతుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.